నమస్తే. వైద్య చరిత్రలో ఒక మెరాకిల్ జరిగిందండి. ఆగిపోయిన గుండె గంటన్నర తర్వాత పనిచేయడం మొదలుపెట్టింది. అది వైద్యుల వల్ల. మరి ఎక్కడ జరిగింది అంటే bhuvaneshwarలోని aims ఆసుపత్రిలో. గతలో మన ఒక జవాన్, ఒక ఆర్మీ, ఇరవై నాలుగు సంవత్సరాలు ఉంటాయి అతనికి, శుభకాంత్ సాహు అనే అతను అనారోగ్యంతో హాస్పిటల్లో చేరితే, హాస్పిటల్ చేరిన కొద్దిసేపటికి గుండె ఆగిపోయింది. వెంటనే డాక్టర్ నలభై నిమిషాల పాటు సిపిఆర్ చేసింది, అయినా ప్రయోజనం లేదు. ఎలాగైనా అతను ఆర్మీ జవాన్ అదివరకు ప్రేమ ఉంటుంది, దేశభక్తి కాబట్టి వాళ్ళు బతికించాలన్న తపన వాళ్ళు ఎక్కువైంది. Extra corporeal cardio pulmonary resuscitation అనే చికిత్స చేయాలని వైద్యులు నిర్ణయించుకున్నారు. అది చాలా అది సాహసంతో కూడిన నిర్ణయం అన్నిసార్లు కూడా, కానీ తప్పదు, గుండె అట్ట ఆగిపోయింది. పది ఒకటిన్నర గంటలు కావస్తుంది. అయితే డాక్టర్ శ్రీకాంత్ ఆధ్వర్యంలో ఈ extra corporeal membrane oxygenation ఆక్సిజేషన్తో చికిత్స ప్రారంభించారు. అలాగ చేసినప్పుడు మళ్ళీ ఒక తొంభై నిమిషాలు, ఫస్ట్ అంతకు నలభై నిమిషాలు చేశారు. గుండె ఆగిన తర్వాత సాధ్యం కాలే సిపిఆర్. తర్వాత దీన్ని ఒక నలభై నిమి తొంభై నిమిషాలు చేశారు. అప్పుడు ఆ గుండె చలో చలనం వచ్చింది. కాకపోతే మొదట్లో ఆ గుండె అబ్నార్మల్గా అటు ఇటు ఒక పద్ధతి ప్రకారం లేకుండే, అయినా ప్రయత్నాలు చేస్తే ఏమైందంటే దాదాపు మరో ముప్పై గంటల తర్వాత గుండె మెరుగుపడింది. ప్రస్తుతం అతను హ్యాపీగా ఉన్నాడు, గుండె బాగా పనిచేస్తుంది, ప్రస్తుతం బతికిండు. అంటే ఆగిపోయిన గుండెను కూడా అంటే అతను వెంటనే చికిత్స మొదలు పెడితే మనిషి బతికే అవకాశాలు ఉన్నాయి. ఇది ఒక మెరాకిల్, వైద్య చరిత్రతో జరగలేదట. ఇది aims డాక్టర్ల డాక్టర్ శ్రీకాంత్ బృందం సాహసం వల్ల ఇది సాధ్యమైంది. సో ఇది వైద్య చరిత్రలో పెద్ద మెరాకిల్.